Rythu runamafi సంబరాలకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నామని ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తుండటంతో ఈ విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు పక్కా ప్రణాళికతో ముందుకెళ్లాలని తమ నేతలకు సూచించింది కాంగ్రెస్ పార్టీ. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలతో కలిసి ఘనంగా రుణమాఫీ సంబరాలు నిర్వహించబోతోంది సర్కార్. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సంబరాలకు సిద్ధమవుతుంది. ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన రుణమాఫీ హామీ అమలు చేస్తున్న వేళ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ చేసుకునేందుకు సిద్ధమైంది ప్రభుత్వం. 2 లక్షల రుణమాఫీలో భాగంగా గురువారం తొలి విడతగా ₹1 లక్ష రుణమాఫీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. దీంతో ఈ కార్యక్రమాన్ని ఊరువాడా సంబరంగా జరిపేందుకు సిద్ధమైంది ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయలేదని, ఎన్నికల్లో ఓట్ల కోసమే హామీ ఇచ్చిందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. దీంతో రేవంత్ సర్కార్ ఏకంగా ₹1 లక్ష వరకు ఒకే రోజు రుణమాఫీ చేసేందుకు సిద్ధమైంది. ఆర్థిక సవాళ్లు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నామని ముందుకు వెళ్తోంది ఆ దిశగాని cm revanth reddy ఇప్పటికే చెప్పారు. ఇదే విషయాన్ని రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా అన్నదాతలకు వివరించే విధంగా రుణమాఫీ పండుగను నిర్వహించాలని కాంగ్రెస్ నేతలకు సీఎం సూచించారు. గురువారం ఉదయం నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆ రైతు వేదికల వద్ద ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమంలో రైతులతో కలిసి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, స్థానిక ప్రజా ప్రతినిధులు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ వేడుకలు నిర్వహించబోతున్నారు. ఇక రుణమాఫీని అమలు చేస్తున్న సందర్భంగా cm revanth reddy రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికల వద్ద ఉన్న రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడబోతున్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఎన్ని కష్టాలు వచ్చినా రుణమాఫీ చేస్తున్నట్టు రైతులకు వివరించబోతున్నారు రేవంత్ రెడ్డి. రైతుల సంక్షేమంపై తమ ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధిగా ఉందన్న విషయాన్ని రైతులకు వివరించబోతున్నారు. ఇన్నాళ్లు రుణమాఫీపై ప్రతిపక్షాల ఆరోపణలకు స్ట్రాంగ్ గా కౌంటర్ ఇస్తూ అన్నదాతల మనసును దోచుకోవాలని రేవంత్ ప్రసంగం ఉండొచ్చని తెలుస్తోంది. ఇక మొత్తానికి ప్రతిపక్షాలు సాధ్యం కాదన్న రుణమాఫీని సుసాధ్యం చేస్తున్న వేళ ఈ క్రెడిట్ ను సొంతం చేసుకునేందుకు రేవంత్ సర్కార్ రైతు సంబరాలను డిజైన్ చేసింది. ఈ వేడుకలతో ఇటు రైతుల మనసు దోచుకుంటూనే రైతు పక్షపాత ప్రభుత్వ బ్రాండును సొంతం చేసుకోవాలనే వ్యూహంతో ఉన్నారు cm revanth reddy.